నమస్తే, welcome to sreefiber News. ముందుగా హెడ్లైన్స్. పశ్చిమ నియోజకవర్గ బీజేపీ అభ్యర్థి సుజనా చౌదరి రికార్డు మెజారిటీతో గెలవటం ఖాయమని ధీమా వ్యక్తం చేసిన కేంద్ర మంత్రి పీయూష్ గోయల్. కేంద్ర మంత్రి పీయూష్ గోయల్ పై విద్యాశాఖ మంత్రి బొత్స సత్యనారాయణ ఫైర్. మంత్రి పదవిలో ఉన్న వాళ్ళు చాలా జాగ్రత్తగా మాట్లాడాలని హితవు. మంగళగిరి నియోజకవర్గంలో పర్యటించిన టీడీపీ జాతీయ ప్రధాన కార్యదర్శి నారా లోకేష్ అధికారంలోకి వచ్చాక అమరావతి రాజధాని పనులను యుద్ధ ప్రాతిపదికన చేపడతానని హామీ. విజయవాడ పశ్చిమ నియోజకవర్గం బీజేపీ అభ్యర్థి సుజనా చౌదరి రికార్డు మెజారిటీతో గెలవటం ఖాయమని కేంద్ర మంత్రి పీయూష్ గోయల్ జోస్యం చెప్పారు. సుజనా చౌదరి తనకు మంచి మిత్రులని, తామిద్దరం రెండు వేల పదిలో ఒకేసారి పార్లమెంట్లో అడుగుపెట్టామని గుర్తు చేశారు. సుజనాకు మద్దతుగా కేంద్ర మంత్రి పీయూష్ గోయల్ ప్రత్యేక వీడియోను విడుదల చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ మోడీ ప్రభుత్వంలో కేంద్ర మంత్రిగా ఏపీ ప్రజల కోసం సుజనా చౌదరి సైనికుల్లాగా పనిచేస్తారని, ఏపీ భవిష్యత్ కోసం నిరంతరం శ్రమించారని ప్రశంసించారు. సుజనా తెలివైన సున్నితమైన నేత అని, జాతీయ ప్రయోజనాలే కాకుండా ఏపీ కోసం నిరంతరం శ్రమించిన నేత అని కొనియాడారు. విజయవాడ పశ్చిమ నియోజకవర్గంలో సుజనాకు రికార్డు స్థాయి మెజార్టీ ఖాయమని జోస్యం చెప్పారు. ఏపీలో ఎన్డీఏ కూటమి అధికారం చేపట్టబోతుందని, సుజనా ప్రజలకు మరింత సేవ చేస్తారని అన్నారు. కళ్ళతప్పిన ఏపీకి చంద్రబాబు నాయుడు, పవన్, బీజేపీ నేతలు తిరిగి వెలుగులు తెస్తారని ధీమా వ్యక్తం చేశారు.
माननीय वाई एस चौधरी जी मेरे मित्र हैं और दो हज़ार दस से ही जब हम दोनों ने साथ में राज्यसभा में प्रवेश किया, मैंने उनको एक बड़े संवेदनशील और आंध्र प्रदेश के लोगों के हितों के लिए जुझारू नेता के रूप में देखा है। लगातार आंध्र प्रदेश को कैसे केंद्र से और पार्लियामेंट के माध्यम से लाभ मिल सके, एक मंत्री के नाते जब उन्होंने प्रधानमंत्री नरेंद्र मोदी जी की सरकार में मंत्री के रूप में काम किया या सांसद के रूप में, वो लगातार आंध्र प्रदेश के जनता के हितों के लिए लड़ते रहे, काम करते रहे। मुझे याद है माननीय अरुण जेटली जी वित्त मंत्री थे, तब वाई एस चौधरी जी कई नए नए प्रयोग से चाहे स्पेशल एक्ट ना भी हुआ हो, लेकिन उन्होंने इतने सारे लाभ आंध्र प्रदेश को दिलाए कि उसका फायदा प्रदेश की जनता को आज तक मिल रहा है और आगे कई वर्षों तक मिलता रहेगा। मेरा पूरा विश्वास है कि आगे आने वाले दिनों में नई सरकार जो माननीय चंद्रबाबू नायडू गारू, पवन कल्याण गारू और बीजेपी की जून दो हज़ार चौबीस में आएगी और आंध्र प्रदेश के हितों की और आंध्र प्रदेश के लोगों के उज्जवल भविष्य के लिए काम करेगी। उसमें तीनों पक्ष मिलके एक नया आंध्र प्रदेश, उज्जवल, उन्नत और विकसित आंध्र प्रदेश का काम करेंगे और वाई एस चौधरी साहब का उसमें अहम भूमिका रहेगी। बहुत बहुत धन्यवाद।
మంత్రి పదవిలో ఉన్న వాళ్ళు చాలా జాగ్రత్తగా మాట్లాడాలని, మాట్లాడే ప్రతి మాటకు నిబద్ధత ఉండాలని ఏపీ విద్యాశాఖ మంత్రి బొత్స సత్యనారాయణ అన్నారు. పీయూష్ గోయల్ ఇష్టానుసారం మాట్లాడటం సరికాదని అన్నారు. ఇకపై ఆయన జాగ్రత్తగా మాట్లాడాలని కోరుతున్నానని ఆయన అన్నారు. విశాఖలో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో మంత్రి బొత్స సత్యనారాయణ మాట్లాడుతూ రెండు వేల పద్నాలుగులో ఏపీలో ఓ దద్దమ్మ సీఎంగా ఉన్నారని, ఆ సమయంలో రైల్వే మంత్రిగా ఉన్న పీయూష్ గోయల్ ఎందుకు రైల్వే జోన్ ఇవ్వలేదని ప్రశ్నించారు. వైసీపీ ప్రభుత్వం అడ్డంకులు అన్ని అధిగమించి రైల్వే జోన్ కోసం యాభై రెండు ఎకరాలు అధికారులకు అప్పగించిందని స్పష్టం చేశారు. రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది వరకు కేంద్రంలో ఉన్నది సింగిల్ ఇంజిన్ ప్రభుత్వమేనా, మరో ఇంజిన్ ఎందుకు పనిచేయలేదు, రిపేర్కు వచ్చిందా అంటూ బీజేపీ డబుల్ ఇంజిన్ నినాదాన్ని ఎత్తిపొడిచారు. పీయూష్ గోయల్ గురువింద గింజలాగా మాట్లాడుతున్నారని ఆయన ఆగ్రహం వ్యక్తం చేశారు.
ఆడలేక మా మధ్యలో వచ్చి బాగా వాయించలేదు, అది బ్రహ్మాండంగా ఆడేదని అని చెప్పి చెప్పడానికి ఆ రోజు రైల్వే మంత్రి కదా, మీ కూటమిలోనే కదా పద్నాలుగులో వచ్చారు. సేమ్ కూటమి పద్నాలుగులో కూడా కూటమే కదా. మరి అప్పుడు నీ నీ కూటమిలో ఉన్న ముఖ్యమంత్రి ముఖ్యమంత్రి కదా చంద్రబాబు నాయుడు. ఎందుకు నువ్వు రైల్వే మంత్రిగా చేయలేకపోవు? ఎందుకు మళ్ళీ వచ్చి ఈరోజు వచ్చి పెద్ద కబుర్లు పెద్ద మాటలు దేనికోసం? నిజంగా నీకు రాష్ట్రం మీద అభిమానం ఉంటే, మీకు ఈ ప్రజల పట్ల మక్కువ ఉంటే, ఈ ప్రాంత అభివృద్ధి పట్ల మీకు ఏమైనా చెయ్యి ఏ సమంతైనా మీకు సదాభిప్రాయం ఉండి చేయాలని తపన ఉంటే, ఏదో నేను కేంద్ర మంత్రిని వచ్చి మాట్లాడితే అది చెల్లుతుంది, నాకున్న డప్పా డప్పా కొట్టిన ఆ రెండు పత్రికలు ఈనాడు ఆంధ్రజ్యోతి లేకపోతే టీ ఫైవ్ లేకపోతే ఏబిఎన్ ఈనాడు వేస్తారు అనుకుని నీకు డప్పాలు ఎందుకు చెప్పు? ఈ ఎలక్షన్ల పేరు ఎలక్ట్రల్ బాండ్స్ పేరు వచ్చి పెట్టి వాళ్ళకి లబ్ధులు చేకూర్చి దేశ సంపద వచ్చి డైవర్షన్ చేసి మళ్ళీ పైపెచ్చు పెద్ద మాటలు పెద్ద కబుర్లు. భారతదేశ ప్రజలందరూ కూడా ఇది అమాయకులు అనుకుంటున్నారా మీ ఉద్దేశంలో?
మాట్లాడట్లేదు కాబట్టి ఎవరోను ఎందుకులే అని చెప్పి ఊరుకుంటున్నారంటే మీరు ఎక్కువగా మాట్లాడింది సమంజసమేనా? రైల్వే జోన్ జీవీఎంసీ అదే రైల్వే అధికారులు వచ్చి ఓఎస్డి సికింద్రాబాద్ రైల్వే రైల్వే చంద్రశేఖరు, అలాగే డిఎన్, అలాగే నాగేశ్వరరావు అడిషనల్ డివిజనల్ ఇంజనీరు, అలాగే వెంకటస్వామి సెక్షన్ ఆఫీసర్ అందరూ వెళ్ళారు. అలాగే జీవీఎంసీ నుంచి శాస్త్రి అసిస్టెంట్ సిటీ ప్లానర్ వెళ్ళాడు, చంద్రశేఖర్ వెళ్ళాడు. వాళ్ళకి వచ్చి ఆ బ్యాండ్ నాకు చెప్పింది, ఇగో దానికి కమిషన్ వచ్చి ఇచ్చిన ఆర్డర్. ఏ రకంగా మరి ప్రభుత్వం ఇవ్వలేదని దేన్ని మీరు పెట్టుకొని చెప్తున్నారు మీరు? ఏంటి మీకున్న అథారిటీ? ఒక మధ్య మంత్రి మాట్లాడు, నేను ఏదైనా మంత్రిని, నేను ఏదైనా మాట్లాడితే పాసింగ్ మార్క్స్ చేయకూడదు. ప్రభుత్వ అంశాల మీద మాట్లాడినప్పుడు ఒక సస్టైనబిలిటీతో, ఒక ఎవిడెన్స్తో మాట్లాడాలి.
అధికారంలోకి వచ్చాక అమరావతి రాజధాని పనులను యుద్ధ ప్రాతిపదికన చేపడతామని మంగళగిరి ఎమ్మెల్యే అభ్యర్థి నారా లోకేష్ పేర్కొన్నారు. పేదరికం లేని మంగళగిరి నియోజకవర్గాన్ని తీర్చిదిద్ది అభివృద్ధి సంక్షేమానికి చిరునామాగా చేసే బాధ్యత తీసుకుంటానని వెల్లడించారు. తనను ఆశీర్వదించి భారీ మెజారిటీతో గెలిపించవలసిందిగా లోకేష్ విజ్ఞప్తి చేశారు. ఎన్నికల ప్రచారంలో భాగంగా మంగళగిరి నియోజకవర్గం కృష్ణయ్యపాలెం వాసులతో మంగళగిరి ఎమ్మెల్యే అభ్యర్థి నారా లోకేష్ సమావేశమయ్యారు. ఈ సందర్భంగా లోకేష్ మాట్లాడుతూ జగన్ ప్రభుత్వం అమరావతి పనులు కొనసాగించి ఉంటే లక్ష మందికి ఉపాధి అవకాశాలు లభించేవన్నారు. రెండు వేల పద్నాలుగులో జగన్ అసెంబ్లీలో విషేదాలు పెంచడం ఇష్టం లేదు, అమరావతికి సంపూర్ణ మద్దతు తెలుపుతున్నానని చెప్పారని గుర్తు చేశారు. అధికారంలోకి వచ్చిన తర్వాత మూడు ముక్కలాట ఆడారని, కర్నూలు, విశాఖలో ఒక్క ఇటుక వేయలేదన్నారు. రాజధాని ఇక్కడే ఉంటుందని జగన్ ని ఒప్పిస్తానని చెప్పిన ఆర్కే మూడు రాజధానులకు మద్దతుగా ఓటేశారన్నారు.
గత ఇరవై ఐదు సంవత్సరాలుగా మీరు రెండు కుటుంబాలని ఆశీర్వదించారు, దీవించారు. వచ్చారు, కమలా గారు ఎమ్మెల్యే గారు చేశారు. ఇప్పుడు రెండు సార్లు అంటే గత పది ఏనాడు మిమ్మల్ని పట్టించుకోలేదు తల్లి. ఓడిపోయినా మీ లోకేష్ మిమ్మల్ని గుండెల్లో పెట్టుకుని కాపాడుకున్నాడు. కోసం నేను పనిచేసి ఉంటాను. అమ్మా, కట్టుబట్టలతో మెడబట్టి మన బయటికి గెంటేశారు. సచివాలయం హైదరాబాద్ లో ఉండేది, అసెంబ్లీ హైదరాబాద్ లో ఉండేది. జరగాలని ఆనాడు నిర్ణయం తీసుకున్నాం. ఆనాటి ప్రతిపక్ష నేత ఈనాటి ముఖ్యమంత్రి గారు జగన్మోహన్ రెడ్డి గారు శాసనసభ సాక్షిగా ఇప్పటికీ చిన్న రాష్ట్రం అయ్యాం, ప్రాంతీయ విద్వేషాలు రెచ్చగొట్టేదానికి నేను సిద్ధంగా లేను, అందుకే అమరావతికి సంపూర్ణ మద్దతు తెలుపుతున్నానని చెప్పాడు తల్లి. ముఖ్యమంత్రి, ఆనాటి ముఖ్యమంత్రి ఇప్పుడు ప్రతిపక్ష నేత చంద్రబాబు నాయుడు గారు కూడా అమరావతి రాజధాని అన్నారు. ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు ఇక్కడ వచ్చి శంకుస్థాపన కూడా చేశారు. రైతులు మీరు దాదాపు ముప్పై మూడు వేల ఎకరాల భూములు ఐదు కోట్ల ఆంధ్రుల కోసం ఇచ్చారు తల్లి.
ఆనాడు ఆళ్ల రామకృష్ణారెడ్డి గారు ఏం చెప్పారు తల్లి? జగన్మోహన్ రెడ్డి గారిని ఒప్పిస్తా, నేను బతిమలాడతా, రాజధాని ఇక్కడి నుంచి పోకుండా చేస్తానన్నారు తల్లి. కానీ కరెక్ట్ గా రెండు వేల పంతొమ్మిదిలో వైకాపా ప్రభుత్వం వచ్చిన తర్వాత మూడు ముక్కలు ఆటలు ఆడుతూ మొదలు పెట్టారు తల్లి. ఒక రాజధాని కట్టలేనివాడు మూడు రాజధానులు కడతాడంట తల్లి. కర్నూలులో ఒక ఇటుకలు వేయలేదు తల్లి. అమరావతిని సర్వనాశనం చేశారు. విశాఖపట్నంలో ఒక్క అభివృద్ధి కార్యక్రమం కూడా వీళ్ళు చేయలేదు తల్లి. అమ్మ, మూడు ముక్కల బిళ్ళకి మొదటి ఓటు వేసిన వ్యక్తి ఎవరో తెలుసా? మన శాసనసభ్యుడు కరకట్ట కమలాసన్ ఆళ్ల రామకృష్ణారెడ్డి గారు తల్లి. ఆయన వేశారు. అమ్మ, ఆనాడు అమరావతికి పక్క నియోజకవర్గాల నుంచి కొంతమంది తోలుకొని వస్తుంటే ఇక్కడున్న దళిత రైతులు అడ్డం పడ్డారు.
ఒక్క అవకాశం ఇవ్వాలని అడగడంతో జగన్ను నమ్మి గెలిపించినందుకు ఇప్పుడు రాష్ట్ర ప్రజలు చింతిస్తున్నారని కాంగ్రెస్ పార్టీ ఏపీ అధ్యక్షురాలు వైఎస్ షర్మిల విమర్శించారు. నమ్మి గెలిపిస్తే జగన్ నట్టేట ముంచారని మండిపడ్డారు. రాష్ట్రానికి ప్రత్యేక హోదా తీసుకొస్తానని చెప్పిన జగన్ ఐదేళ్లైనా ఆ ఊసే ఎత్తడం లేదని, ఇచ్చిన హామీని మర్చిపోయారని ఆరోపించారు. తిరువూరులో కాంగ్రెస్ పార్టీ నిర్వహించిన ఎన్నికల ప్రచార సభలో కాంగ్రెస్ పార్టీ ఏపీ అధ్యక్షురాలు వైఎస్ షర్మిల పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఏపీ ముఖ్యమంత్రి జగన్పై ఆమె విమర్శల వర్షం గుప్పించారు. రాష్ట్ర ప్రజల గురించి, ప్రజల బిడ్డల భవిష్యత్తు గురించి జగన్ ఆలోచించడం లేదన్నారు. సీఎం అయ్యాక ప్రత్యేక హోదా విషయాన్ని మర్చిపోయారని ఎద్దేవా చేశారు. రాష్ట్రానికి ప్రత్యేక హోదా ఎంత ముఖ్యమో సీఎంకు తెలీదా? తెలిసి ఎలా మర్చిపోయారని ఆమె ప్రశ్నించారు. పరిపాలనా సౌలభ్యం కోసం రాష్ట్రంలోని అన్ని ప్రాంతాల అభివృద్ధి కోసం మూడు రాజధానులు ఏర్పాటు చేస్తామని వైసీపీ చీఫ్ ముఖ్యమంత్రి హోదాలో హామీ ఇచ్చారని షర్మిల గుర్తు చేశారు. ఐదేళ్లు గడిచినా ఒక్క రాజధానిని కూడా ఏర్పాటు చేయలేదని, రాష్ట్ర రాజధాని ఏదంటే జవాబు లేని పరిస్థితికి తీసుకొచ్చారని మండిపడ్డారు.
రాజశేఖర రెడ్డి గారి ఆశయాలను నిలబెడతాము అంటే జగన్మోహన్ రెడ్డి గారికి నమ్మి ఓట్లేశారు. నేను కూడా నమ్మి ప్రచారం చేశాను. కానీ ఈరోజు రైతాంగం అంతా దండగా, వ్యవసాయం అంతా దండగా అయిపోయింది. రైతులంతా అప్పుల పాలైపోయారు. ఏం చెప్పారు జగన్మోహన్ రెడ్డి గారు? మూడు వేల కోట్లతో ఒక ధర స్థిరీకరణ నిధి ఏర్పాటు చేస్తాను, రైతన్న వాడు నష్టానికి అమ్ముకునే అవసరమే ఉండదు అన్నారే. ఒక్క సంవత్సరమైనా మూడు వేల కోట్లు రైతులకు పక్కన పెట్టారా అన్న జగన్మోహన్ రెడ్డి గారు? పెట్టలేదు. నాలుగు వేల కోట్లతో పంట నష్టపోతే పంట నష్ట పరిహారానికి ఒక నిధి ఏర్పాటు చేస్తానన్నాడు. ఇన్ని సంవత్సరాలు పంట నష్టపోయారే, ఒక్కసారైనా నాలుగు వేల కోట్ల రూపాయలు పక్కన పెట్టారా? ఒక్కసారైనా దాంట్లో నుంచి రైతులకు డబ్బులు ఇచ్చారా? కనీసం డ్రిప్ వేసుకుందామంటే సబ్సిడీ ఉందా? కనీసం పంట నష్టపోతే పంట నష్టపరిహారం ఉందా? రాజశేఖర రెడ్డి గారు రైతులను ఎలా చూసుకున్నాడు? రుణమాఫీ చేశాడు, రైతులు నెత్తిన పెట్టుకొని చూసుకున్నాడు రాజశేఖర రెడ్డి గారు. వీళ్ళ రాజశేఖర రెడ్డి గారి ఆశయాలను నిలబెట్టేది. రాజశేఖర రెడ్డి గారు బిడ్డలను ఎలా చూసుకున్నాడన్నా గుండెల్లో పెట్టుకుని చూసుకున్నాడు. ఫీజు రీయింబర్స్మెంట్ అయితేనేమి, ఉద్యోగాలు అయితేనేమి అద్భుతంగా ఇచ్చాడు రాజశేఖర రెడ్డి గారు. ఇలాగే మైకు పట్టుకొని జగన్మోహన్ రెడ్డి గారు ఐదు సంవత్సరాల క్రితం ఏం చెప్పాడు?
రెండు లక్షల ముప్పై వేల ఉద్యోగాలు ఖాళీగా ఉన్నాయి, నేను ముఖ్యమంత్రి అయిన వెంటనే ఆరు నెలల్లో భర్తీ చేస్తానని చెప్పాడు కదా జగన్మోహన్ రెడ్డి గారు. అయినా అన్నా జాబ్ క్యాలెండర్ ఏమైంది? సంక్రాంతి వచ్చినప్పుడల్లా జాబ్ క్యాలెండర్ వస్తుందన్నాడు కదా జగన్మోహన్ రెడ్డి గారు. మరి జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయ్యి ఐదు సంక్రాంతులు వచ్చాయి పోయాయి, కోడి పందాలు జరిగాయి కానీ జాబ్ క్యాలెండర్ అయితే రాలేదు. వచ్చిందా అమ్మా? ఏం చెప్పారు జగన్మోహన్ రెడ్డి గారు? ఇరవై మూడు వేల టీచర్ ఉద్యోగాలు ఖాళీగా ఉన్నాయి, సిగ్గులేదా చంద్రబాబు ఏడు వేలకే ఎందుకు నోటిఫికేషన్ ఇచ్చావని ఐదు సంవత్సరాల కింద తిట్టిపోశారు. అదే ఇరవై మూడు వేల ఉద్యోగాలు ఈ రోజుటికి ఖాళీగా ఉన్నాయి. ఐదు సంవత్సరాలైంది. మెగా డిఎస్సి వేస్తానన్న జగన్మోహన్ రెడ్డి గారు వేయలేదు. ఇప్పుడు ఎలక్షన్లు ఉన్నాయి అనంగా ఇక రెండు నెలలు ముందనంగా ఇప్పుడు ఆరు వేలతో ఒక దగా డిఎస్సి ఇచ్చారు.
ఓటమి భయంతోనే ముస్లింలను కొన్ని పార్టీలు బీజేపీకి వ్యతిరేకంగా రెచ్చగొడుతున్నాయని పశ్చిమ ఎన్డీఏ అభ్యర్థి సుజనా చౌదరి దుయ్యబట్టారు. భయం వద్దు, ముస్లింలకు తాను అండగా ఉంటానని చెప్పారు. విజయవాడకు మోడీ వస్తున్నారని, పశ్చిమానికి మహద్దశ తెస్తానని వెల్లడించారు. గత ఐదు సంవత్సరాలు వైసీపీ పాలనలో కంసాలిపేట వాసులు అనేక ఇబ్బందులు పడుతున్నారని, దుర్భరమైన పరిస్థితులు ఈ ప్రాంతంలో నెలకొని ఉన్నాయని, అందుకు కారణం నాయకులు, ప్రజా ప్రతినిధులు పట్టించుకోకపోవటమని కూటమి అభ్యర్థి సుజనా చౌదరి అన్నారు. యాభై ఐదవ డివిజన్ కంసాలిపేటలో ఎన్నికల ప్రచారం నిర్వహించారు. ప్రచారానికి వచ్చిన అభ్యర్థి సుజనా చౌదరికి మంగళహారతులతో ఆహ్వానం పలికారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ కంసాలిపేటలో దుర్భరమైన పరిస్థితులలో ప్రజలు జీవనం సాగిస్తున్నారని, గత పాలకులు ఈ ప్రాంత అభివృద్ధికి ఎలాంటి చర్యలు తీసుకోలేదని ఆరోపించారు. ఒక్క రూపాయి అభివృద్ధి పనులు కూడా జరగలేదని, అందుకే ప్రజలు అరాచక పాలనకు చరమగీతం పాడేందుకు సిద్ధంగా ఉన్నారని తెలిపారు. కమలం గుర్తుకు, సైకిల్ గుర్తుకు ఓటు వేసి ఇప్పుడున్న ప్రభుత్వాన్ని ఇంటికి పంపించడానికి ఎన్నికల కోసం ఎదురు చూస్తున్నారని తెలిపారు. డబుల్ ఇంజిన్ సర్కార్ నేతృత్వంలో ఈ ప్రాంతాన్ని అభివృద్ధి చేస్తామని తెలిపారు. ఇక్కడ ఎలాంటి సమస్య ఉన్నా పరిష్కరించేందుకు పనిచేస్తామని హామీ ఇచ్చారు. ఈ ప్రాంతంలో రైల్వే స్థలాల్లో నిర్వాసితుల ఇళ్ల పట్టాల సమస్య పరిష్కారం కోసం రైల్వే వారితో మాట్లాడి నివాసం ఉంటున్న స్థలానికి బదులుగా వేరే చోట రైల్వే వారి స్థలాన్ని కేటాయించి అయినా ఈ సమస్యకు పరిష్కారం తీసుకొస్తామని హామీ ఇచ్చారు.
ఈ ప్రాంతంలో రెండు సమస్యలు అయితే బాగా ఉన్నాయి. అన్న ఎన్టీ రామారావు గారి టైంలో పట్టాలు ఇచ్చారు, ఆ తర్వాత ఎవరు పట్టించుకోక రిజిస్ట్రేషన్లు అవ్వలేదు. ఒకటి ఒక పెద్ద సమస్య. రెండో సమస్య, రైల్వే ల్యాండ్లో అనాదిగా ఇల్లులు కట్టుకున్నారు. ఆ రైల్వే వాళ్ళతో డిస్ప్యూట్ సెటిల్ కాల. అది కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలతో రైల్వే డిపార్ట్మెంట్తో మాట్లాడి ఆ ఆ వివాదానికి పరిష్కారం తీసుకొచ్చి రాష్ట్ర ప్రభుత్వం నుంచి వేరే ల్యాండ్ రైల్వేకి కాంపన్సేట్ చేసి పరిహారం కింద ఇప్పించేసి వీళ్ళందరికీ రెగ్యులరైజ్ చేసి ప్రధానమంత్రి ఆవాస్ యోజన కింద ఏమేమి చేయగలమని చేసి ఇల్లులన్నీ కూడా పునర్నిర్మించడమా, వాళ్ళందరికీ వాళ్ళు ఏం చేసుకుంటే చేసుకుంటారు. రోడ్డుని పరిశుభ్రం చేసి ఈ కాలువలన్నీ కూడా అంటే సీవేజ్ డ్రైనేజ్ సిస్టమ్ అంతా అండర్ గ్రౌండ్ చేసి రోడ్డు పెరుగుద్ది. కానీ ఒక్క ఇల్లు కూడా కదిలించకుండా వాళ్ళ ఇళ్ళలో ఎక్కడైతే నివసిస్తున్నారో వాళ్ళే దాన్ని ఇంకా పరిశుభ్రంగా శుభ్రంగా ఉంచుకోవడానికి వీలుగా సహాయపడదాం. ఒక్క ఇల్లు కూడా కదలదు, కానీ బయటకు వస్తే రోడ్లో మంచి లంగ్ స్పేస్, మంచి గాలి వచ్చే విధంగా చేసి కొన్ని చెట్లు నాటి నాటే కార్యక్రమం కూడా చేయవలసిన అవసరం ఉంది. ఎందుకంటే కాలుష్యం చాలా వస్తూ ఉంది ఈ పరిసర ప్రాంతాల్లో. అసలు ఈ పశ్చిమ నియోజకవర్గం మొత్తం కూడా ట్రాఫిక్ సమస్య. ట్రాఫిక్ సమస్యకి అనేక ఫ్లైఓవర్లు వేయాలి, అది కొంచెం టైం పట్టవచ్చు. ఈ లోపల ఈ ట్రక్స్ అన్నీ ఎక్కడైతే ఈ లారీలు అన్నీ వస్తాయో వాటన్నిటికీ ఒక హమాలీ స్టేషన్ లాగా పెడితే ఆ ట్రక్స్ అన్నీ కూడా ట్రాన్ ట్రాన్సిషన్ స్టేషన్ అంటారు, అక్కడ పెట్టి ఈ సిటీలోకి పశ్చిమ నియోజకవర్గం లోపల చిన్న చిన్న రోడ్లకి చిన్న ఆటోలు కానీ చిన్న వ్యాన్లు కానీ వచ్చే విధంగా చేస్తే సగం ట్రాఫిక్ సమస్య వెంటనే తీరిపోద్ది. ఆ సొరంగం రోడ్డు ఇవన్నీ ఉన్నాయి, ఎర్రకట్ట నుంచి ఒక ఫ్లైఓవర్ వేయాలి, రైల్వే వాళ్ళతో మాట్లాడాలని పనులు ఉన్నాయి. అవన్నీ కూడా రేపు ఎన్డీఏ ప్రభుత్వం ఢిల్లీలో ఏర్పడతాం తథ్యం, ఇక్కడ ఆంధ్రప్రదేశ్ ఏర్పడతాం తథ్యం. నేను అమరావతిలో కూర్చొని అమరావతి రాజధానిని కూడా గ్రోత్ ఇంజిన్ అది.
ఎక్కడ మద్యం దొరికినా తనపై బురద జల్లుతున్నారని వ్యవసాయ శాఖ మంత్రి కాకాని గోవర్ధన్ రెడ్డి విమర్శించారు. ఎన్నికల్లో సోమిరెడ్డి ఓటమి ఖరారైందని, అందుకే తనపై ఇష్టం వచ్చినట్లుగా మాట్లాడుతున్నారని మండిపడ్డారు. సోమిరెడ్డి చెప్పేవని అబద్ధాలేనని అన్నారు. మద్యం ఓ రైస్ మిల్లో దొరికిందని, ఆ రైస్ మిల్ ఓనర్కి తనకు మధ్య సంబంధం ఉందని నిరూపిస్తారా అని సోమిరెడ్డికి సవాల్ విసిరారు. ఎక్కడో మందు దొరికితే తనకు లింకు పెడతారని ఆగ్రహాన్ని వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా మంత్రి కాకాని గోవర్ధన్ రెడ్డి మాట్లాడుతూ పొదలకూరులో జరిగిన చంద్రబాబు నాయుడు సభకు ఐదు వేల మంది జనాలు వచ్చినట్టు నిరూపిస్తే తన నామినేషన్ ఉపసంహరించుకుంటానని చెప్పారు. సోమిరెడ్డి బతుకంతా అవినీతిమయమని అన్నారు. ఓటర్లకు సోమిరెడ్డి డబ్బులు పంచుతున్నారని, ఎన్నికల్లో పోటీ చేయకుండా ఆయనను డిస్క్వాలిఫై చేయాలని డిమాండ్ చేశారు. సంస్కారంగా మాట్లాడటానికి సోమిరెడ్డి అలవాటు చేసుకోవాలని చెప్పారు. తాను ఏం మాట్లాడాలో కూడా సోమిరెడ్డి చెప్తున్నారని విమర్శించారు.
కాబట్టి ఏదో నీ ఇష్టం వచ్చినట్టుగా ఏదో వాళ్ళు చేస్తున్నారు వీళ్ళు చేస్తున్నారు అది ఇది అని చెప్పి చెప్పి ఏదో ఒక ప్యానిక్ సిచ్యువేషన్ క్రియేట్ చేసి దాని ద్వారా ఏదో లబ్ధి పొందాలనేటువంటి ఆలోచన కరెక్ట్గా నీదేదైనా ఉంటే జనాల్లోకి వెళ్ళు, నువ్వు చేసినటువంటి అభివృద్ధిని గురించి చెప్పు. ఇదిగో ఈ విధంగా చేశాను మనం, నువ్వు చంద్రబాబు వచ్చాడు, నన్ను జగన్మోహన్ రెడ్డి గారిని తిట్టిపోయారు, నువ్వు రాసిచ్చినటువంటి స్క్రిప్ట్ చదివిపోయాడు, ఏమి నువ్వు వాట్సాప్లో పెట్టినటువంటి మెసేజ్లకి చంద్రబాబు నాయుడు చదివినటువంటి దానికి ఏమీ తేడా లేదు. కాకపోతే చంద్రబాబు నాయుడు నీకు చేసినటువంటి మంచి ఏంటంటే, ప్రధానమంత్రి గారు వచ్చినప్పుడు ఏ విధంగా అయితే నరేంద్ర మోడీ గారు వచ్చినప్పుడు చంద్రబాబుకు ఓటేయండి అని చెప్పలేదో, ఈయన చేసిపోయినటువంటి పని ఏంటంటే, అయ్యా ఎవరు లేకపోయేటప్పటికి ఈయనకి ఇచ్చాము, ఈయన క్యాండిడేట్ దొరక ఈయన గెలిపించాడని చెప్పి చెప్పేసి అది నీకు ఆయన చేసిన మేలు. నువ్వు మాట్లాడినంతసేపు ఈ ప్రాంతాలకు నేను అభివృద్ధి చేశా, ఇదిగో ఈ ప్రాంతం మెట్ట ప్రాంతం, పొదలకూరు ప్రాంతం, ఇదిగో ఈ ఐదు మండలాలకు సంబంధించి ఈ పనులు చేశానని చెప్పకుండా ఒక్కసారి నాకు ఓటేయండి, నాలుగు సార్లు ఓడించారు. ఒక్కసారి అంటే నాలుగు సార్లు ఓడించేది ఒకసారి ఓటేయడానికి కొలమానమా?
అసలు రాజకీయాలు నీకు పనిడుతుందా? అసలు నిన్ను రాజకీయ నాయకుడు అనేటువంటి వాడిని అనుకోవాలనిపించింది నాకు ఆ సమావేశం, ఆ మీటింగ్ చూసిన తర్వాత. నాలుగు సార్లు ఓడిపోయాను కాబట్టి ఒకసారి ఓటేయండి. నాలుగు సార్లు ఓడిపోయినా ఇదిగో నేను ప్రజలకు అండగా ఉండా, అభివృద్ధి చేసా, ఇదిగో నేను చేసినటువంటి అభివృద్ధి అని చెప్పి చెప్పు. నువ్వు చేసిన అభివృద్ధి ఏందో చదువు. గ్రామాలకు పోయినప్పుడు నేను చెప్తున్న గ్రామాలు ఇదిగోయా మట్టి రోడ్లు లేకుండా సిమెంట్ రోడ్లు వేసామని చెప్పి చెప్పాం. మొన్న బండేపల్లి కాలువ బండేపల్లి కాలువ అని. ఈరోజు నీ బ్రతుక్కి నువ్వు మంత్రిగా ఉన్నప్పుడు ఎన్ని కొట్లాటలు జరిగాయి. ఈరోజు సోమశిల రిజర్వాయర్లు నీళ్లు తక్కువ ఉన్నా కనుపూరు కాలువ ద్వారా నీళ్లు ఇచ్చాం. ఒక్క రైతు రోడ్డు ఎక్కడా ఈ జిల్లాలో? ఎక్కడన్నా ఒక చిన్న అలజడి జరిగిందా ఈ జిల్లాలో? ఈ రైతు నా పంట పండలేదు, నీళ్లు ఇవ్వలేదని చెప్పి ఎక్కడన్నా ఎప్పుడన్నా విన్నామా? తక్కువ నీటితో ఇచ్చాం. ఉన్నటువంటి అతి తక్కువ నీటిని ఎంత సమర్థవంతంగా డిస్ట్రిబ్యూట్ చేసాం అంత సమర్థవంతంగా డిస్ట్రిబ్యూట్ చేసాం. నువ్వేదో పెద్ద చీఫ్ ఇంజనీర్ లాగా టీఎంసీలు క్యూసెక్లు లెక్కలు చెప్పిపోవడం కాదు. కాబట్టి ఏదన్నా నీ పరిణితి, నీ పరిస్థితి అర్థమైంది. అందరినీ పురుగొల్పి ఆ ఫ్రస్ట్రేషన్లో నువ్వు మాట్లాడుతున్నావు, నీ కుటుంబ సభ్యులు మాట్లాడుతున్నారు. అసలు ఏమి తారతమ్యం లేకుండా ఇష్ట ప్రకారం ఎవడు పడితే వాడు నోటికి వచ్చినట్టుగా ఏదంటే అది మాట్లాడు. నువ్వు నేర్పించినటువంటి సంస్కారం అది. సామెత ఉంది కదా, ఆవు చేలో మేస్తే దూడ గట్టున మేస్తుందని.
ఎన్నికల ప్రచారంలో భాగంగా ఇప్పటికే సిద్ధం పేరిట భారీ బహిరంగ సభలు, మేమంతా సిద్ధం పేరుతో బస్సు యాత్రను ముగించిన వైసీపీ తాజాగా మరో విజయ యాత్ర చేయాలని భావిస్తుంది. ఈ నెల ఇరవై ఏడవ తేదీ లేదా ఇరవై ఎనిమిదవ తేదీలో సీఎం జగన్ ఎన్నికల ప్రచారంలో పాల్గొనేలా వైసీపీ ప్రణాళికలు రూపొందిస్తున్నట్లుగా వైసీపీ నేతలు చెప్పారు. రానున్న పదిహేను రోజుల్లో నలభై ఐదు నియోజకవర్గాల్లో సీఎం జగన్ ఎన్నికల ప్రచారం చేస్తారని పార్టీ వర్గాలు చెబుతున్నాయి. ప్రతిరోజు రాయలసీమ, కోస్తాంధ్ర, ఉత్తరాంధ్ర వారీగా ఒక్కో సభ ఉంటుందని వారు వెల్లడించారు. ఈ సభల్లోనే రెండు వేల ఇరవై నాలుగు వైసీపీ ఎన్నికల మేనిఫెస్టోను కూడా విడుదల చేస్తారని ఆ పార్టీ ముఖ్య నేతలు చెబుతున్నారు. చైత్రమాస బ్రహ్మోత్సవాల ముగింపును పురస్కరించుకుని ఇంద్రకీలాద్రిపై దుర్గా మల్లేశ్వర స్వామివార్ల పవలింపు సేవ నిర్వహించారు. ప్రదోష కాలంలో స్వామివారికి పంచహారతుల అనంతరం ద్వాదశ ప్రదక్షిణలు చేశారు. దుర్గా మల్లేశ్వర స్వామివార్ల ఉత్సవ మూర్తులను ప్రత్యేకంగా అలంకరించిన పల్లకిపై ఊరేగిస్తూ స్వామివారి ఆలయం చుట్టూ పన్నెండు పర్యాయాలు ప్రదక్షిణలు చేశారు. చైత్రమాస బ్రహ్మోత్సవాల ముగింపును పురస్కరించుకుని ఇంద్రకీలాద్రిపై దుర్గా మల్లేశ్వర స్వామివారి పవలింపు సేవలో దుర్గా మల్లేశ్వర స్వామివార్లకు ఆలయ ఈవో కెఎస్ రామారావు పూజలు నిర్వహించారు. ఆలయ స్థానాచార్య శివప్రసాద్ శర్మ, మల్లేశ్వర స్వామివారి ఆలయ ప్రధాన అర్చకులు మల్లేశ్వర శాస్త్రి, వైదిక కమిటీ సభ్యులు యజ్ఞనారాయణమూర్తి, వేద పండితులు ప్రదక్షిణలో పాల్గొన్నారు. పంచమహావాద్యం, వేద పఠనం, స్తోత్ర పఠనం, బేరి, కొమ్ముబూర, కంసనాదం, వీణనాదం, మురళీనాదం, గానం, నృత్యం, మౌనంతో ఆలయ అర్చకులు, వేద పండితులు ప్రదక్షిణలు నిర్వహించారు. ఆయా ప్రదక్షిణ ప్రాధాన్యత గురించి వేద పండితులు చక్కటి వ్యాఖ్యానంతో భక్తులకు వివరించారు. అధికారులు, సిబ్బందితో పాటు ఉభయదాతలు, భక్తులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు. అనంతరం మల్లేశ్వర స్వామి వారి ఆలయ సమీపంలోని అద్దాల మండపంలో పౌళింపు సేవ జరిగింది. సార్వత్రిక ఎన్నికల నేపథ్యంలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ప్రధానమంత్రి నరేంద్ర మోడీ పర్యటన ఖరారైంది. మే నెల మూడు, నాలుగు తేదీల్లో ఆయన ఏపీలో పర్యటిస్తారు. మూడున పిల్లేరు, విజయవాడలో మోడీ పర్యటిస్తారు. పిల్లేరులో మధ్యాహ్నం రెండు గంటల నలభై ఐదు నిమిషాలకు, సాయంత్రం ఆరు గంటల ముప్పై నిమిషాలకు విజయవాడలో రోడ్ షో నిర్వహిస్తారు. నాలుగో తేదీన రాజమండ్రి, అనకాపల్లిలో ప్రధాని మోడీ పర్యటిస్తారు. మధ్యాహ్నం మూడు గంటల నలభై ఐదు నిమిషాలకు రాజమండ్రి, సాయంత్రం ఆరు గంటలకు అనకాపల్లిలో మోడీ పర్యటించి రోడ్ షోలు నిర్వహిస్తారు. వార్తలు ముగించే ముందు హెడ్లైన్స్ మరొకసారి. పశ్చిమ నియోజకవర్గ బీజేపీ అభ్యర్థి సుజనా చౌదరి రికార్డు మెజారిటీతో గెలవటం ఖాయమని ధీమా వ్యక్తం చేసిన కేంద్ర మంత్రి పీయూష్ గోయల్. కేంద్ర మంత్రి పీయూష్ గోయల్ పై విద్యాశాఖ మంత్రి బొత్స సత్యనారాయణ ఫైర్. మంత్రి పదవిలో ఉన్న వాళ్ళు చాలా జాగ్రత్తగా మాట్లాడాలని హితవు. మంగళగిరి నియోజకవర్గంలో పర్యటించిన టీడీపీ జాతీయ ప్రధాన కార్యదర్శి నారా లోకేష్ అధికారంలోకి వచ్చాక అమరావతి రాజధాని పనులను యుద్ధ ప్రాతిపదికన చేపడతానని హామీ. ఇవి ఈ రోజు వార్తా విశేషాలు. మరలా తిరిగి ప్రసారమైన వార్తలు మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.